నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కు ఒకప్పుడు బలంగా భావించినటువంటి ఈ నేతలందరూ కూడా ఇవాళ ఏమైపోయారన్న చర్చ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విస్తృతంగా సాగుతోంది. మరోవైపు జగన్ ఇవాళ డిఫెన్స్లో పడినట్టుగా తెలుస్తోంది. ఎందుకన్నా ఆ పదకొండు నిమిషాలు అసెంబ్లీకి వచ్చాను రా బాబు అని కూడా ఇవాళ వైసీపీ నేతలతో పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఆయన పదకొండో బ్లాక్లో పదకొండు మంది ఎమ్మెల్యేలతో కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉండి వెళ్ళిన తర్వాత ఇవాళ విస్తృతంగా విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో తాజాగా రోజా ఒక్కతే బయటకు వచ్చి మాట్లాడుతుంది తప్ప, అది కూడా చాలా గ్యాప్ తర్వాత పుణ్యస్థానాలన్నీ అయ్యి విదేశ పర్యటనలు అయిపోయిన తర్వాత రోజా వచ్చి ఇవాళ మాట్లాడుతున్నారు. మరి మిగతా నాయకులందరూ ఏమైపోయారు? ఒకప్పుడు జగన్ సీఎంగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నోరేసుకొని పడిపోయినటువంటి నాయకులందరూ కూడా ఏమైపోయారనే చర్చ ప్రస్తుతం వినిపిస్తోంది. మరి జగన్కి ఎందుకు అండగా వీళ్ళందరూ కూడా అధికారం పోయిన తర్వాత ఉండట్లేదు అనే చర్చ కూడా రాజకీయ వర్గాలు విస్తృతంగా సాగుతోంది. సో అసలు వైసీపీలో ఏం జరుగుతోంది, ఈ నేతలు ఎందుకు మ్యూట్ అయిపోయారో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, జగన్ అధికారం పోయిన తర్వాత ఈ నేతలందరూ కూడా మ్యూట్ అయిపోయారని చెప్పాలి. ఒకప్పుడు నోరేసుకొని పెద్ద ఎత్తున అప్పటి ప్రతిపక్షం మీద పడినటువంటి నేతలందరూ కూడా ఆల్ ఆఫ్ సడన్ అధికారం పోగానే సైలెంట్ అయిపోయారు. తాజాగా రోజా ఏదో మొక్కుబడిగా వచ్చినట్టుగానే కనిపిస్తుంది. ఎందుకు ఏమైపోయారు? సజ్జల ప్రతిరోజు ప్రతినిత్యం వచ్చే సజ్జల ఏమైపోయాడు? నాని ఏమైపోయాడు? నానిని మైక్ పెడితే కూడా పెద్దగా స్పందించకుండా short answer, single bit mark answer రాసినట్టుగా రాసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఏమైపోయారు వీళ్ళందరూ కూడా?
ఒక విషయం అండి, ఇప్పుడు అందరు ఏమంటున్నారు, ఇతను వెరీ స్ట్రాంగ్ పర్సన్, ఈ టీం అంతా గ్రేట్ పీపుల్, ఈ పదకొండు స్థానాలు గెలుచుకున్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా గొప్ప పార్టీ, ధైర్యవంతమైన పార్టీ. అది కాకుండా వీళ్ళని మించిన మనగాళ్ళు మగాళ్ళు రాష్ట్రంలో ఎవరు లేరు. అవినీతిని ఎదుర్కొన్నా, ఆరోపణలు ఎదుర్కొన్నా ఏదైనా ధీటుగా సమాధానాలు చెప్పేంత ప్రవృద్ధులు, గొప్ప మనుషులు అని వీళ్ళు చాటింపేసుకుంటారు. అండ్ వీళ్ళ గురించి సోషల్ మీడియాలో కొన్ని కొన్ని పేజెస్ కూడా అలాగే రాస్తారు. సోషల్ మీడియాలో ఏంటి, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా అయ్యే మొత్తుకుంటాయి కొన్ని. నాకు ఒక విషయం అర్థం కాదు, మన ఎవరన్నా డైరెక్ట్గా అవమానిస్తున్నారు అనుకోండి, అయినా కూడా ప్రజల పక్షాన్ని నుంచుని వాళ్ళ శ్రేయోభిలాషులుగా మనం ఉండి, మనం వచ్చిన పోరాటం ప్రజల కోసం, ఈ పోరాటాన్ని ప్రజలను చూసి మనం పోరాటం చేయాలి. కానీ స్వలాభం, దాని తర్వాత మనకి జరిగిన ఇన్సల్ట్స్, వీళ్ళు వాగే కొన్ని మాటల వల్ల మనం అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళకూడదని అనుకోవాలి ప్రతి ఒక్క నాయకులు. వీళ్ళలో ఒక్కళ్ళు అనుకుంటారు అలా? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి దమ్ము ధైర్యాలు ఉన్నాయా ఈ పార్టీలో ఎవరికన్నా? ఒక్కళ్ళు చూపించండి ధైర్యంగా అసెంబ్లీకి వచ్చి కూర్చున్న వాళ్ళని. అదే పోయిన ప్రభుత్వం
అందుకనే షర్మిల అంటుంది దమ్ముంటే అసెంబ్లీకి రా అన్నయ్య అని అన్నది.
ఏమంటే షర్మిల గారు అంటున్న దాంట్లో తప్పేం లేదు, తప్పేం లేదు. అట్లీస్ట్ షీస్ టెలింగ్ నీకు దమ్ముంటేరా, లేదు అని వీళ్ళు ఇండైరెక్ట్గా చెప్తానే ఉన్నారు.
ఎస్.
కానీ ఎంతసేపు ఆవిడ పాపం అడుగుతారు దమ్ముంటేరా దమ్ముంటేరా అని? చివునెత్తురు ఉండాలి కదా ప్రజల పట్ల పోరాడాలంటే ముందు. అవేం లేకుండా కూర్చున్న పార్టీ ఈరోజు పదకొండు స్థానాలు ఇచ్చినా కూడా ఏం ఉపయోగం పరచుకోలేని వాళ్ళు. వీళ్ళు ఎక్కడ పార్టీ అండి? పోయినసారి టెన్ ఇయర్లో ఫైవ్ ఇయర్స్లో ఎంతమందిని లేడీస్ అని చెప్పుకుంటారు కొంతమంది. దీంట్లో లేడీస్ మాట్లాడే మాటలైనా మరి అవి?
ఎంత అరాచకం అండి. ఒక ఉమెన్ నోట్లోంచి అబ్యూజింగ్ మాటలు విన్నాం అనుకోండి, అది ఈ ప్రభుత్వ హయాంలోనే సోకాల్డ్ రోజా ఇలాంటి వాళ్ళ నోట్లోంచి వినాలి.
అవును.
అండ్ వీళ్ళు ఎంత అవమానించినా ప్రతిపక్షంలో కూర్చున్న టీడీపీ ఎప్పుడు వెళ్ళిపోలేదే. ప్రజల పట్ల వాళ్ళు ఉన్న ప్రేమ, వాళ్ళకున్న ఆశలు, వీటన్నిటిని ప్రశ్నిస్తానే ఉన్నారుగా గవర్నమెంట్ని. కానీ గవర్నమెంట్ ఇచ్చే రెస్పాన్స్ ఏంటి? వెక్కిరించడం, సమాధానాలు చెప్పడం కూడా రాదు ఈ బ్యాచ్కి. ఇంత waste, useless and floor of the హౌస్లో రికార్డ్ అవుతాయి స్టేట్మెంట్స్ అని కూడా లేకుండా ఏమండి బాడీ షేమింగ్ చేశారు అచ్చెన్నాయుడిని.
అవును.
చాలా దారుణంగా బాడీ షేమింగ్ చేశారు. ఇదా వీళ్ళు నేర్పిస్తున్న సంస్కారం? ఏ మన ఇంట్లో డ్రమ్ములు రోళ్ళు ఎవరు లేరా? లేడీస్ మెన్స్ ఏ ఇంత బండ బండగా ఎవరు ఉండరా అండి? లావు ఉంటే అందరు ఇలా బాడీ షేమింగ్ చేస్తారా?
అంటే వీళ్ళందరూ అందగాళ్ళు కదా.
ఏం అందగాళ్ళండి బాబు, వీళ్ళకిళ్ళు అందగాళ్ళని చెప్పుకోవాలి కానీ బయట వీళ్ళ మొహాలు ఎక్కడ చెల్లుబాటు అవ్వవు. అర్ధ రూపాయి పెట్టినా ఎవరు పావలా కూడా కొనరు వీళ్ళని. వీళ్ళు అందగాళ్ళు ఏంటండి, వీళ్ళకి వీళ్ళు రాసుకోవాలి. మొన్న ఇంటర్నెట్లో ఏదో ట్రోల్ అవుతుందండి, పాండ్స్కి ఏం తెలుసు పందికి వాసన, పందికి ఏం తెలుసు పాండ్స్ వాసన అని. దాని కింద ఒక ట్యాగ్ లైన్ ఉందన్నమాట, నాకెందుకు తెలియాలి బ్రో పాండ్స్ వాసన అని చెప్పి పంది చెప్తున్నట్టు. అలాగే మాకెందుకు తెలియాలి బ్రో ఈ అందాలంతా, అసలు మాకు అర్థం కావట్లేదు, మాకు అందం నిర్వచనం వేరు, కానీ ఇదేంటి మీరు అది చెప్తున్న అందం వేరు.
మేము అనుకున్న అందం వేరు, వీళ్ళు చెప్తారు.
ఇలాంటి అందాలు తీసుకొచ్చి అందాలని చెప్తే మా పరిస్థితి కూడా ఆ పందిలానే, నాకెందుకు తెలియాలి బ్రో ఈ పాండ్స్ వాసన అన్నట్టు అయింది మా బతుకు. రాష్ట్రంలో ఏమన్నా కొంచెం సెన్స్, కొంచెం నాలెడ్జ్ ఉండి మాట్లాడతారంటే లేదండి. ఇంటి పక్కన ఈ గట్టు నుంచి ఆ గట్టు మీద నుంచి అమ్మలక్కలు కూరగాయలు ఒలుచుకుంటా ఈ బియ్యం జల్లుకుంటా కూర్చున్నప్పుడు ఏమైంది నిన్న చక్రవాకం సీరియల్లో అని చెప్పి నవ్వుకుంటా మాట్లాడుకుంటారు చూడండి. అలాంటి ఓసుబోని కబుర్లు చెప్పుకునే బ్యాచ్ ఇది. వీళ్ళతో ఇంకో గంట కనుక మనం చర్చలు కానీ ఏమన్నా ఐదేళ్ల క్రితం వెళ్ళి చూస్తే కనుక వాళ్ళ పాలనలో ఒక్క వన్ పర్సెంట్ స్టేట్ నాలెడ్జ్ అనేది ఎవరికి రాదు, అర్థం కాదు కదా.
కానీ ఇవాళ ఈయన స్వార్థం కోసం మొన్న అసెంబ్లీకి కేవలం పదకొండు గంటలు వచ్చిపోయాడు.
ఏ లేదండి నేను వస్తున్నాను, ఈ ఘనపాటి అంట మూడో తారీఖు రావచ్చు అని కూడా సూచనలు ఉన్నాయి, ప్రచారం జరుగుతుంది, మళ్ళీ రాడు అని కొంతమంది అంటారు.
అవును, ప్రచారం జరుగుతుంది. అంటే మూడో తారీఖు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద మాట్లాడడానికి వస్తానంటున్నాడు.
అండ్ ఇంకొకటి ఏంటంటే there is a trend that ఇతను అసెంబ్లీకి వస్తాడో రాదా అని దానిపై బెట్టింగ్లు ఉన్నాయి, రాడు అన్న దానిపైన హెవీ బెట్టింగ్ ఉంది, ఎందుకంటే is highly egoistic అంట. బట్ నా దృష్టిలో నో, he will come,
అంటే వస్తారనుకుంటున్నారు, రావాలని చెప్తున్నారు.
వస్తాడు వస్తాడు వస్తాడు. ఎందుకంటే ఏమంటే రావాలంటే పూర్తిగా రమ్మని అడుగుతున్నాం, కానీ ఇతను ఏమంటున్నాడు, వస్తాడు అంతే. ఎందుకంటే ఆ వేట ఎంచుకోడు, ఇతనికి తెలియదండి.
అది అందుకే అంటున్నా, స్వార్థ రాజకీయం కోసం ఈయన వేటు పడకుండా వస్తాడు.
ఏమండి పందికి తెలియదు పాండ్స్ వాసన, ఫైన్, కానీ ఒక ఎమ్మెల్యే ఒక పార్టీ లీడర్ తెలియదు అతని స్టాండింగ్ పొజిషన్ ఏంటో, ఖచ్చితంగా వస్తాడు.
మరి వీళ్ళందరూ ఎందుకు సైలెంట్ అయిపోయారు ఈ మధ్యకాలంలో? అసలు ఎక్కడ కూడా మాట్లాడట్లే.
ఏమండి నేను ఒక చిన్న మాట చెప్తాను, బట్ కొడాలి నాని ఉన్నాడు. సో కొడాలి నాని మొన్న మైక్ పెడితే ఇదివరకు ఖర్జూర్ నాయుడు, ఇంకేదో నాయుడు, ఇది నీ బొంద, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు అంటే it is very bad for me to talk.
పిచ్చి గోల.
పిచ్చి గోల అంటే You mean to say proper డిక్షనరీలో లేని పదాలని వాడతాడు. మళ్ళీ తెలుగులో ఉండటం వల్ల కర్మ కొద్ది వినాల్సి వస్తుంది.
ఆంబోతు.
అదే ఇలాంటి పిచ్చి మాటలు పిచ్చి మాటలు మాట్లాడే నోరంతా మోగపోయింది. ఓ మూల కూర్చుని ఉంటే అదో పెద్ద ట్రెండింగ్ వీడియో అంట. ఏమంటే ఏం గతి పట్టింది వీళ్ళకి?
మా పదవులు పైన మేము ఎందుకు వస్తాం మా ప్రజల కోసం, ప్రజల తరఫున అని కూడా అన్నాడు.
అసలు నీకు పదవి ఇచ్చినా కూడా నువ్వు రాలేవు, మీ నాయకుడు రానివ్వడు, వస్తే మీ మొహం చెల్లదు. మీరు ప్రజల కోసం పోరాటం చేయడానికి మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తే మీరు భరించలేరు. మీకు మీరు ఇంపార్టెంట్ కానీ ప్రజలు కాదు. అందుకే పదకొండు స్థానాల్లో కూర్చోబెట్టారు. ఈ సోకాల్డ్ రోజా ఏమంది, ఎక్కడో జర్మనీ గురించి ఎందుకు రాష్ట్రం గురించి మాట్లాడండి, ఈ రాష్ట్రంలోనే ప్రతిపక్ష హోదా ఇవ్వలేరు, అది కూడా తెలియదా నీకు ప్రెస్ మీట్ పెట్టే ముందు? అంత కామన్ సెన్స్ లేదా? జర్మనీ దాకా నీకు నాలెడ్జ్ ఎందుకు, ఆంధ్రప్రదేశ్ గురించి తెలియదా నీకు? ప్రతిపక్ష హోదా ఏమన్నా నీ ఇంట్లో మటన్ బిర్యానీ కోసి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు రారా పర్లేదు ముక్క తీసుకోవటానికి. అసలు first of all Chandrababu Naidu గారు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఇతన్ని ప్రమాణ స్వీకారం రోజు ముందుగా అవజేసి పంపించడం. ఆర్డర్ వైజ్ పంపించుంటే సెటరేట్ అయ్యేవాడు. అతని పార్టీలో మిగతా ఉన్న క్యాండిడేట్స్ పది మంది ప్రమాణ స్వీకారం కూడా అవ్వకుండా వాళ్ళకు కూడా బేసిక్ మర్యాద ఇవ్వకుండా ఇతను ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోతే ఎవడివ్వాలండి రాష్ట్రంలో మిగతా క్యాండిడేట్కి వాల్యూ? ఇతనే ఇచ్చుకోలేడు అతని పార్టీ క్యాండిడేట్స్కి.
వాళ్ళ ఎమ్మెల్యేలకు ఆయనే ఇవ్వడు.
ఏంటండి ఇతను ఆ ప్రమాణ స్వీకారంకి వచ్చిన రోజు కూడా బ్యాక్ గేట్ నుంచి వస్తాడు. ఎందుకంటే తాడేపల్లి చుట్టూ జనాలు ఎంత తిరగబడి కొడతారో తెలియదు కదండి, బ్యాక్ గేట్ నుంచి వస్తాడు. ఏంటండి ఇదంతా? రోజా నువ్వేం మాట్లాడుతున్నావు? జర్మనీ ఓకే ఫైన్, నువ్వే కదా అంది ఒకప్పుడు. ఏంటి పవన్ కళ్యాణ్ నీకు నువ్వు గెలుస్తూ ఒక్కసారి చూపించు, పదవిలోకి రావటం కాదు. మరి గెలిచిన తర్వాత ఈరోజు ఏంటి సుత్తి? ఈ రకంగా చూసుకుంటే కనుక రోజా నువ్వు కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టడానికి నీకు కంటెంట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు జరిగిన స్కామ్స్ ఆడుదాం ఆంధ్ర రానా ఇదేమన్నా కూర్చుని మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి. హరిత భవనాలా వైజాగ్లో కట్టినట్టు ఏంటి మూడు టాయిలెట్లు కట్టేసి హరిత భవనం అయితే మిగతా పబ్లిక్ అందరూ వచ్చి ఎలా ఉంటారు? హోటల్ కింద మార్చుకోవాలి, ఎలా మార్చుకుంటారు దాన్ని? ఆ కమోడ్లు టాయిలెట్లు ఎవరు వాడడానికి కట్టారు? పబ్లిక్కా లేకపోతే జగన్మోహన్ రెడ్డికా? మూడు భవంతులు ఎందుకు కట్టారు? ఆయనకి ఆయన కూతుళ్ళకా? ఇది ఎవడ తెలీదా? నువ్వు చెప్పాలి మరి మాకు వచ్చి ఈరోజు. ఈ సైబరాబాద్ మొక్క,
తురుం తురుం ముక్క
ఈ సైబరాబాద్ మొక్క గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఏమండి, ఒకళ్ళ నాలికకి ఇన్ని రకాలు ఉంటాయని మనం ఒక పీరియడ్ ఆఫ్ టైంలో చూస్తాం. సైబరాబాద్ మొక్క అయితే ఏమండి గుంటూరు టూ I think కదా, ఈ చిలకలూరుపేట, సారీ చిలకలూరుపేట చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు టికెట్ చిరిగిపోయింది.
చిలకలూరుపేట.
అది ప్రచారం ముందే సైబరాబాద్ మొక్క బాగా ట్రోల్ అయింది. ఏమండి అప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు పొగిడేసి, అప్పటికప్పుడు మళ్ళీ వైకాపాకు వచ్చేసి, అప్పటికప్పుడు ఈ విడదల రజని ఎవరో అసలు ఏంటో కానీ ఇదొక అఘాయిత్యం.
ఇన్ని విడతలేంటో
ఈవిడ ఈవిడ గారు చేసిన అఘాయిత్యాల ముందు పార్టీలో ఐటెంలా తయారవుతున్నారు వీళ్ళందరూ. ఏంటంటే వీళ్ళు ఒక బిహేవియర్కి వీళ్ళు ఒక behaviour, you know they are specifying an itemized behaviour.
ఇది చాలా విస్తృత. అండ్ ఇంకోటండి, వంశీ లోపల ఉన్నాడు, బయట ఉన్న పీకేదేం లేదండి. ఎందుకంటే అతని మీద ఉన్న కేసుల్లో సోకాల్డ్ విట్నెస్ అందరినీ ఎలా తొక్కుంటా కూర్చోవాలని ప్లాన్లో ఉండగలుగుతాడు, కానీ ఇతన్ని సపోర్ట్ చేయడానికి వచ్చే సీన్ లేదు. సజ్జల సకల శాఖ మంత్రి, ఏ శా ఏ శాఖలో ఏ ప్రాబ్లం ఉన్నా సజ్జలే వచ్చేస్తాడు.
ప్రతిరోజు మాట్లాడినవాడే.
ఏమైపోయావు సజ్జల, కనపట్ల ఈరోజు? చాలా వింతగా ఉండదండి. వీళ్ళు లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ ఫ్యామిలీని, పార్టీలో ఉన్న మెంబర్స్ని బాడీ షేమింగ్ చేసి, ఇన్సల్ట్ చేసి, పిచ్చి పిచ్చిగా ఆడుకుని, అండ్ వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు దోమలు కొట్టకుండా రంభా ఊర్వశులు కొడతాయా నిన్ను అని చెప్పి, ఈ రోజు మళ్ళీ అతనికంటే కొంచెం ఒక అడుగున్నర బెడ్ కావాలంటే, ఎందుకంటే తుంటి నొప్పి ఉందంట. ఏం కావాలండి ఇది? ఏం డెబ్బై ఐదేళ్ళు దాటి ముసలాడు ముసలాడు అని చెప్తారు కదా చంద్రబాబు నాయుడికి, ఆయనకి ఏ బెడ్లు ఉండవు. కానీ ఈ సో కాల్డ్ ప్రవృద్ధుడు ఏదో పెద్ద గన్నవరంలో పీకేసే వల్లభనేని వంశీకి మాత్రం మంచాలు కావాలి. అంటే నువ్వు ఎంత ముసలాడివి, నువ్వెంత ముసలాడివి? అండ్ ఇంకొకటి, ఎప్పుడైనా కూడా పవర్ అనేది ఎలా గెయిన్ అవుతాం అంటే ఫేస్ చేస్తే గెయిన్ అవుతాం. The more responsibility gives you more power. This is a very standard statement. With great responsibility you get great power. This is a common sense. ఇది వీళ్ళ పార్టీలో ఎవ్వడికీ లేదు. ఆ పవర్ రెస్పాన్సిబిలిటీ రెండు తీసుకోడు. పవర్ మాత్రం కావాలి, రెస్పాన్సిబిలిటీ మాత్రం వద్దు. వేసిన పదకొండు నియోజకవర్గాల్లో ఓటర్లందరినీ పిచ్చిగాళం చేసేసి ఆ ఓట్లన్నింటినీ చెత్తగా పడేసి జస్ట్ ఎమ్మెల్యే సీట్ కాపాడుకోవడానికి మూడో తారీఖు కనుక జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అనుకోండి, ఇంతకంటే అబ్సర్డ్ పొలిటీషియన్ ఎవరు ఉండరు. ప్రజల కోసం మాట్లాడలేని పొలిటీషియన్ ఒక పొలిటీషియనా? అర్హుడా అసలు? ఆ లెక్క నువ్వు ఎవరెవరికి భయపడ్డావో తెలుసా రావటానికి? చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి, మోస్ట్ ఇంపార్టెంట్లీ రఘురామ కృష్ణంరాజుకి. అంటే నీకెంత భయం పుట్టింది? నీకే భయం పుడితే నీ క్యాడర్కి ఏముంటుంది ధైర్యం? ఇంకా ఇవన్నీ మేకపోతు గాంభీర్యాలు కాకపోతే నీకే ఇంత భయం ఉంది, నీ క్యాడర్కి ఎంత భయం ఉండదో తెలీదా? అసెంబ్లీకి నువ్వు రావట్లేదంటేనే మొదటి రోజు ఎందుకు వచ్చావు? గవర్నర్ చేస్తున్న ప్రసంగం ఏంటి? సో కాల్డ్ ఈ రోజే చెప్తుంది, లిక్కర్ బాటిల్ పైన ప్రైజులు పెట్టి హై చేయం ప్రైజెస్ అని మార్చి మాట్లాడుతున్నారు గవర్నర్ ప్రసంగంలో. వీళ్ళేం పథకాలు, వీళ్ళేం ప్రామిసులు చేసింది టీడీపీ గవర్నమెంట్ అని. ఏ అక్క నువ్వు ఊరుకో, మద్యపాన నిషేధం అని చెప్పి రేట్లు ఎక్కువ పెంచేసి మామూలు తాగలేడు కాబట్టి అందుకే హై రేట్ పెట్టాం, మామూలు చూడలేదు కాబట్టి సినిమా రేట్ తీసుకొచ్చి కింద పడేసాం. ఏమైనా లాజిక్ ఉందా మీ గవర్నమెంట్కి? ఏమైనా లాజిక్ ఉందా? సినిమా వాడు సినిమా చూడలేడు, సామాన్య ప్రేక్షకుడికి I feast కావాలంట, దాని గురించి టికెట్ రేట్ తీసుకొచ్చి యాభై ముప్పై ఇరవైకి చేస్తారంట, కానీ తాగుడు మాత్రం హైలో పెడతారంట. కానీ మీరు రిలీజ్ చేసే బ్రాండ్స్ బూమ్ బూమ్ షకలక ఇలాంటి చెత్త బ్రాండ్లన్నీ మార్కెట్లో తిరిగి నీ గవర్నమెంట్లో ఆ టెన్యూర్లో చచ్చిన సవాల్ గురించి ఎవరు మాట్లాడతారు?
కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయినాయి.
రాకేష్ మాస్టర్ అనుకుంటా, అత్తాయి చనిపోయాడు.
అక్కడ భూమి భూమి దాగే కేవలం మూడు నాలుగు రోజులకే.
చనిపోయాడు అతను మూడున్నర రోజులకి. ఆ దాని గురించి మాట్లాడడానికి నీకు లేదు, లిక్కర్ ప్రైస్ గురించి వచ్చింది ప్రాబ్లం అంతా. సరే, గవర్నర్ ప్రసంగం లిక్కర్ ప్రైస్ గురించి పాలసీస్ గురించి ఉంటే ప్రతిపక్ష హోదా కావాలని అడుక్కోవడం ఏంటి అక్కడ? కనీసం గవర్నర్ ప్రసంగం అయిన తర్వాత నా అడుక్కునే సీన్ పెట్టచ్చు కదా, లాబీలో కూర్చొని అరుచుకోవచ్చు కదా.
ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్ లాగా కనిపిస్తున్నాయి మీకు.
బిగినర్స్ మిస్టేక్ కదండి, amateurish. They're they're unfit to be an M L As. Contestants కి పనికిరానాళ్ళు అసలు. Frankly speaking, M L A candidate minimum graduation ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలని చెప్తే సగం మంది వదిలిపోతారు. ఏం లేకుండా ప్రతి ఒక్కడు వచ్చిదా పార్టిసిపేట్ చేసే ఏం నాలెడ్జ్ ఉందని చెప్పి పీపుల్ are coming, నాకు అర్థం కాదు.
కానీ ఎక్కువ చదువుకునే వాళ్ళకి టికెట్లు ఇచ్చింది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కదా, ఆ చర్చ బాగా ఉంటుంది.
ఒక్కసారి ఈ హిస్టరీలో ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎవరున్నారు చెప్పండి, బాగేనోళ్ళు మీరు కొంచెం చెప్పండి నాకు. ఎక్సెప్ట్ ఈ క్యాండిడేట్ టెన్త్లో ఫస్ట్ క్లాస్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్, గ్రాడ్యుయేషన్లో ఫస్ట్ క్లాస్. ఫస్ట్ క్లాస్ పెద్ద గొప్ప. ఇదేమన్నా నైన్టీన్ సెవెంటీస్ ఫిఫ్టీస్లో నడుస్తున్నాయా మనకు? మామూలుగా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉండడం గొప్ప అనుకోవడానికి. By the time you came first class is a normal thing. దాన్ని గొప్ప చెప్పుకోవడం ఏంటి? చాలా చిల్లరగా ఉంది ఇది. ఏంటి ఫస్ట్ క్లాస్ ఏదో పెద్ద డిస్టింక్షన్ వచ్చిందని చెప్పుకున్నా బెటర్గా ఉంటుంది. అరవై శాతం మార్కులు కూడా అంత గొప్పగా చెప్పుకోవాలండి? ఓ రాష్ట్రంలో యావరేజ్ తీసుకుంటే బొచ్చెడు మందికి అరవై శాతాలు వస్తాయి. అరవై శాతం కూడా పెద్ద గొప్ప దాని గురించి చెప్పుకుని మనం చప్పట్లు కొట్టాలి. ఇలా ఉంది మన ఫ్యాన్ బేస్. అదే లోకేష్ మాత్రం స్టాన్ఫోర్డ్లో చదివితే చప్పట్లు కొట్టక్కర్లా, ఇంత గొప్పగా ఉంటుంది. ఫస్ట్ క్లాస్కి ఏం తెలుసు స్టాన్ఫోర్డ్ గురించి? ఐవీ లీగ్ యూనివర్సిటీస్ గురించి తెలుసా? ఆ మనకున్న సో కాల్డ్ నాన్ గ్రాడ్యుయేట్స్, పెద్ద క్వాలిఫికేషన్ లేకుండా నోరేసు పడిపోయి ఇంటి పక్కన చక్రవాకం సీరియల్ మాట్లాడుకునే ఇలాంటి బ్యాచ్ అందరూ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా అంటే సంక్రాంతి వచ్చిందంటే డాన్స్ వేసేస్తారు అంబటి రోడ్డు మీద. దానికి ట్రోల్స్ మీ గొప్ప. నీ ప్రభుత్వంలో నీ మీద ఇలా ట్రోల్ అవుతుంటే అది కూడా కంట్రోల్ చేసుకోలేవా అంబటి? ఈ న్యూసెన్స్ ఏంటి జనాలకి? ఆ పక్కన వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను చూసి చూసే మాకైతే గట్టిగా నవ్వు వస్తుంది. ఇదే గవర్నమెంట్లో ఇలా డాన్సులు వేస్తే ఎవడైనా కూడా మేము నవ్వి తీరుతాం. ఆ రోడ్ల మీద డాన్సులు ఏంటి? ఇదే నువ్వు చూపిస్తున్న షో అంటే మనం ఏదో అవుదాం అనుకుని ఏదో అయిపోయి ఏదో చేసిన గొప్ప కనకారులు అండి వీళ్ళందరూ. అండ్ వీళ్ళందరికీ ఏంటంటే ప్రభుత్వం రాగానే అర్జెంట్గా దాహం, డబ్బులు ఎలా సంపాదించాలో తెలియదు, రోడ్డు మీద కంకర్లు ఎత్తుకుపోయిన బ్యాచ్ ఇది. ఏమంటే ఎక్కడైనా హిస్టరీలో డెవలప్మెంట్ లేదు, రోడ్లు వేయలేదు అనుకుంటాం, కానీ ఉన్న రోడ్లో కంకర్లు ఎత్తుకుపోయిన తెలివితేటలు ఉన్న వాళ్ళు వీళ్ళు గ్రాడ్యుయేట్స్ అండి. మినిమం మినిమం ఎడ్యుకేషన్ కూడా లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి అసెంబ్లీలో పడేసి ఇదొక పార్టీ అని చెప్పి దోచుకోవడానికి, దందాలు చేయడానికి రౌడీలు పోయారండి. ఎమ్మెల్యేల కింద వేరే వాళ్ళు రావాలి. వీళ్ళందరినీ తీసుకొస్తే అయినా ఎంత అసహ్యంగా ఉంటుందండి. ఒకటేమో ఒకతను ఏదో ఎంఎంఎస్ వచ్చింది, అతను పబ్లిక్గా తిరుగుతాడు. ఒక మహిళ ఎంఎంఎస్ వస్తే బయట తిరగలుగుతా? ఇళ్ల పార్టీలోనే జరుగుద్ది.
ఎంపీ పైగా.
యా అండ్ సెకండ్ థింగ్, అంబటిది వాయిస్ రికార్డ్స్ బయటకు వస్తాయి, అయినా తిరిగేస్తారు బయటకి. ఏం నేర్పిస్తున్నారు మీరు? మీ వల్ల ప్రజలకేం ఒరగలేదు. అండ్ ఇంకొకటి, ఇలాంటివి చూస్తే ఒక ఎమ్మెల్యే, మినిస్టర్, ఎంపీ ఇలా చేయగలిగితే నేను చేస్తే తప్పేంటని చేస్తున్నారు. అలా చేసిన వాళ్ళందరినీ జైల్లో ఎందుకు పెడతారు ఇప్పుడు?
అసాల్ట్లు రేపుల గురించి మాట్లాడింది రోజా. నీ పక్కన వాళ్ళకి చెప్పలేదే అమ్మా అప్పుడు ఈ విషయాలన్నీ. చో నోర్మి పిచ్చి పనులు ఏంటి, నువ్వు ఇలా చేస్తే ప్రజలు ఎలా వెళ్తారని చెప్పి. Citing an example you can't make them stand. నీ పార్టీలో ఉన్న వాళ్ళు నువ్వు చెప్పలేవు కానీ మైక్ దొరకగానే పబ్లిక్ చెప్తే మారిపోతారు మరి నీ మాటకి. అండ్ నువ్వు జనాలకి ఎంత ఏకీభావం రాకపోతే పదకొండు చోట్ల కూర్చోబెడతారండి. అరే రిజల్ట్స్ వచ్చి ఇంకా ఎనిమిది తొమ్మిది నెలలు అయింది, కూర్చున్నారు వెళ్ళి అపోజిషన్లో, అసెంబ్లీకి రావడానికి ధైర్యం లేదు, ప్రజల గురించి మాట్లాడడానికి దమ్ము ధైర్యం లేదు. ఇలాంటి పార్టీ మీరందరూ కూర్చుని తొమ్మిది నెలల్లో కూర్చుని జనాలు మారిపోవాలి, మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి, ఎందుకు ఇస్తారు? అడుక్కోవడం ఏంటి చండాలంగా? ఇదా సోకాల్ పులి నేర్పించిన పద్ధతి, దేబరుచుకుంటూ అడుక్కుందామని. I'm telling you at least మూడో తారీఖు జగన్ వచ్చి వెళ్ళిపోతే కనుక ఇంతకంటే అవమానం ఇంకోటి లేదు. అండ్ క్యాడర్లో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది జగన్కి పవర్ లేదు, జగన్కి రెస్పాన్సిబిలిటీ లేదు, జగన్కి దమ్ము ధైర్యం లేదు అని. దీనివల్ల క్యాడర్ వీక్ అవుతుంది తప్ప, ఇది చ ఇది ఒక ఎమ్మెల్యే పొజిషన్ సేవింగ్ గేమ్ తప్ప ఖచ్చితంగా ప్రజల పట్ల నుంచుకునే ఒక క్వాలిటీస్ ఉన్న హై లీడర్షిప్ మాత్రం కానే కాదండి.
Thank you అండి.
Thank you.
So ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వాళ్ళ బ్యాచ్కి ఐటెం పీసులు ఖచ్చితంగా భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏంటో కూడా నేర్పించాలి. మరోవైపు అసెంబ్లీకి కేవలం మూడో తారీఖు వచ్చిపోతే ఇది ఒక సెల్ఫ్ గేమ్ లాగా, సేఫ్ గేమ్ లాగా అవుతుంది తప్పితే, ఇది ఒక డ్రామా లాగా ఉంది తప్పితే మరొకటి కాదు అంటూ కూడా తెలుస్తుంది. సో మీరు కూడా జగన్మోహన్ రెడ్డి వైసీపీ అసెంబ్లీకి స్పష్టంగా రావాలి, ప్రజల తరఫున పోరాడాలని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.